మేడ్చల్ పట్టణంలో సదాశివ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి చలామణి అవుతా ఉంది. ఈ సదాశివ ఇంటర్నేషనల్ అనేది ఓన్లీ ఓపెన్ పర్మిషన్ మీద, ఓపెన్ పర్మిషన్ తీసుకొని సదాశివ ఇంటర్నేషనల్ అని పెట్టుకోవద్దు. సదాశివ ఇంటర్నేషనల్ అని పెట్టుకొని లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఈరోజు ఫీజులు దండుకోవడం కోసం మాత్రమే ఈరోజు సిబిఎస్ఈ అని చెప్పి కింద పెట్టారు. ఇంక గ్రౌండ్ కూడా చక్కగా లేదు, బిల్డింగ్ కూడా సిబిఎస్ఈ అని రాదు, కానీ సిబిఎస్ఈ అని చలామణి కరికులం అని పెట్టారు. కాబట్టి సదాశివ ఇంటర్నేషనల్ స్కూలు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి దోపిడీ చేసుకోవడం కోసం మాత్రమే ఈ సదాశివ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. ఇది కరికులం సంబంధించి సిబిఎస్ఈ కరికులంగా నడుస్తుంది కాబట్టి సిబిఎస్ఈ కరికులం కాదు, ఇది ఫేకు, ఇది ఓన్లీ స్టేట్ కరికులం అని చెప్పేసి మాత్రం దీని మీద పెట్టాలి. విద్యాధికారులు స్పందించాలని చెప్పి మాత్రం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ పట్టణంలోని సదాశివ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి చలామణి అవుతున్న స్కూలు ఓపెన్ పర్మిషన్ పెట్టుకొని ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంటర్నేషనల్ స్కూల్ పేరిట ఈరోజు లక్షల రూపాయలు వసూలు చేస్తూ కూడా విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకున్న పరిస్థితి ఉంది. ఈరోజు సదాశివ ఇంటర్నేషనల్ స్కూల్లో బుక్స్ ఉన్నాయని చెప్పేసి ఎంఈఓ ఆఫీస్కి సమాచారం ఇచ్చాం. ఎంఈఓ ఆఫీస్ను సమాచారం ఇచ్చినా కూడా ఎంఈఓ ఆఫీస్ వచ్చి ఎక్కడ బుక్స్ ఉన్నాయని చెప్పి చూసే పరిస్థితి కూడా లేదు. Books, uniform, tie, belt Sadashiva international స్కూల్లో అమ్ముతున్నారు. తాళాలు, రూమ్ తాళాలు వేసిర్రు. రూమ్ తాళాలు తీసి దాంట్లో చూద్దామంటేనేమో రూమ్ బల కొడితే మేము కేసు పెడతామని చెప్పేసి యజమాన్యమే ఈరోజు భయపెడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు విద్యాధికారులు ఈరోజు సదాశివ ఇంటర్నేషనల్ రాకుండా సదాశివ పేరు చెప్తే చాలు మేము పోవద్దు అని చెప్పి తప్పించుకొని తిరిగే పరిస్థితి ఈరోజు మేడ్చల్ విద్యాధికారు ఎంఈఓ గారు అయిపోయారు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఇంటర్నేషనల్ స్కూల్ అని చలామణి అవుతున్న సదాశివ ఇంటర్నేషనల్ పైన చర్యలు తీసుకోవాలి. బుక్స్, యూనిఫామ్, టై, బెల్ట్ అమ్ముతున్న సదాశివ ఇంటర్నేషనల్ గుర్తింపు రద్దు చేయాలి. ఈరోజు ఓపెన్ పర్మిషన్ తీసుకొని దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఓపెన్ పర్మిషన్ మీద నడిపిస్తూ ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి ఓపెన్ పర్మిషన్, సంవత్సరానికి ఒకసారి ఓపెన్ పర్మిషన్. గత సంవత్సరం కూడా ఓపెన్ పర్మిషన్ నడిచింది, ఈ సంవత్సరం కూడా ఓపెన్ పర్మిషన్ మీదనే ఈరోజు స్కూల్ చలామణి అవుతుంది. కాబట్టి స్కూల్ గుర్తింపు రద్దు చేయాలి, వెంటనే స్కూల్ని క్లోజ్ చేయాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.